రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఈ లోకంలో అనేక సార్లు పడిపోతూ ఉంటాము. అంటే ఏదో ఒక బలహీనత ద్వారా మనము ఆ యొక్క పాపములలో, దోషములలో పడిపోతూ ఉంటాము. మనము నీతిని తప్పి న్యాయ ప్రవర్తనను విసర్జించి ఈ లోకంలో కొన్ని ఆశలు పెట్టుకొని ఆ ఆశల వైపు మనం అడుగులు వేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకు తెలుసో తెలియకో వంకర మార్గాల్లో ప్రయాణిస్తాము. ఎప్పుడైతే ఆ మార్గాలలో మనం ప్రయాణించామో తప్పనిసరిగా మనము పడిపోతాము. ఇప్పుడు ఒక వ్యక్తి నడుస్తూ జారి పడిపోతే ఏం జరుగుతుంది? దెబ్బలు తగులుతాయి. అదే విధంగా ఎప్పుడైతే మనకు మన జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతాయో అప్పుడు మనము బాధపడతాము. అయ్యో, నేను ఈ విధముగా చేయకుండా ఉండాల్సిందే, ఈ మార్గాన్ని అనుసరించకుండా వెళ్లకుండా ఉండాల్సిందే, ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోకుండా వేరే రకంగా వెళ్లాల్సింది, ఇతరులు చెప్పారు, నా కుటుంబ సభ్యులు చెప్పారు, నాకు కూడా అనిపించింది, అయితే వేరే వారి ప్రభావం వల్ల, వారు ఒత్తిడి చేయటం వల్ల నేను ఇలాగా ఈ మార్గంలో నడిచి ఇప్పుడు నాశనమైపోయానే, ఇప్పుడు ఎలాగూ నేను దీనిలో నుంచి బయట పడగలను అనేటువంటి దానిలో ఇప్పుడు అనేక మంది ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అది నిజము. ఎందుకంటే అపవాది అలాగ నడిపిస్తాడు. వాడి యొక్క ప్రణాళికే మనుష్యులను నాశనం చేయటం, తప్పుడు మార్గాలలో వారు ప్రయాణించేలాగా వారిని ప్రేరేపించటం. ఒక్కసారి వారు ఆ తప్పుడు మార్గాన్ని పట్టుకున్నారా, వాడు వారిని వదిలి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే వారు ఇక దారి తెన్ను లేక ఆ మార్గంలో ప్రవేశించి వెళ్ళిపోతూ ఎక్కడో చోట పడిపోతూనే ఉంటారు. ఇది తొంభై తొమ్మిది శాతం మనుషులకు నిత్యము ఎదురవుతున్నటువంటి అనుభవమే. అది అపవాది యొక్క ప్రణాళిక. వాడు మనుషులను నాశనం చేసి దేవుని మార్గముల తట్టు, నీతి న్యాయవంతమైనటువంటి మార్గముల తట్టు జనులు నడవకుండా చేసి వారిని త్రోవ తప్పించి వాడు పక్కకు తప్పుకుంటాడు. అప్పుడు ఈ జనులు ఆ త్రోవలో వెళ్ళి పడిపోతూ ఉంటారు. పడిపోయిన తర్వాత నేనేనా ఇలాగ చేసింది, నేనేనా ఈ నిర్ణయం తీసుకుంది, నేనేనా ఇలాగ ప్రవర్తించింది అని బాధపడటము మనందరి జీవితాలలో కూడా సర్వసాధారణమే. నేనేనా ఈ చెడ్డ మాటలు పలికాను, నేనేనా ఇంత కఠినంగా వారి పట్ల వ్యవహరించాను అని మనము తర్వాత ఆశ్చర్యపోతామంట.
ఆ రీతిగా మనలను పడద్రోయటమే వాడి పని. అయితే పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు ఒకడున్నాడు, ఆయనే దేవుడు. ఇదే సర్వశక్తిమంతుడైనటువంటి యెహోవా అని ఆయనకు పేరు. ఎప్పుడైతే మనము ఆయనను నమ్ముకుంటామో, ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, ఒకవేళ మనకు తెలుసో తెలియకో మన యొక్క పొరపాటుల వల్ల, అపవాది ప్రేరేపితం వల్ల, ఆ క్షణంలో మన బలహీన హృదయము మనస్సాక్షి వల్ల మనము పడిపోయినా సరే తిరిగి ఆయన యొద్దకు వస్తే ఆయన లేవనెత్తుతాడంట. అద్భుత రీతిగా అపవాది పడవేసిన దానికంటే గొప్పగా ఆయన తిరిగి మనలను నిలవబెడతాడు. కాబట్టి మనము పడిపోవటము తప్పు కాదు, కానీ పడిపోయిన స్థితిలో అలాగూ ఉండటమే తప్పు. ఎందుకంటే మనం అలాగ పడిపోయిన జీవితాన్ని జీవించటానికి ఈ లోకంలోనికి పంపబడలేదు. మనము నిలవబడి ధైర్యముగా ప్రతి ఒక్క శోధనను జయించి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవటానికి దేవుని ద్వారా ఈ లోకానికి పంపబడ్డాము. కాబట్టి మనము ఏమాత్రము కృంగిపోకూడదు. అపవాది పడిపోయిన తర్వాత చెప్పేటువంటి మాటలు ఏమిటంటే, నీవు ఇలాగ చేశావు కాబట్టి ఇలాగ పడిపోయావు, ఇక దీనిలో నుంచి జీవితకాలము నీవు బయటకు రావటము అసాధ్యము, దీనిలోనే నీవు నాశనమైపోతావు, ఇక ఒక్కసారి త్రోవ తప్పిపోయావు కదా, ఇక మరలా తిరిగి దేవుడు కూడా నిన్ను అంగీకరించడు, నీవిక దీనిలోనే కొనసాగుతూ ఇందులోనే నీవు నశించిపోవాల్సిందే అనే రీతిగా మనస్సాక్షిని భయంకరంగా ప్రభావితం చేస్తాడు. మరి అనేక మంది అలాగే అనుకొని, ఇంకెలాగా ఒక తప్పు చేశాం కదా, ఒకసారి పడిపోయాం కదా, ఇంకా మనం మరలా తిరిగి నీతిమంతులం అవ్వలేము, తిరిగి పరిశుద్ధమైన జీవితం జీవించలేమని చెప్పి ఇంకా అదే పాపకరమైన జీవితాన్ని కొనసాగిస్తూ నిత్య నాశనాన్ని కొని తెచ్చుకున్నవారు అనేకులు. అయితే మన ప్రభు కనికరము కలిగిన వాడు, శాంతమూర్తి, ఆయన ఎల్లప్పుడూ మనలను ప్రేమిస్తూ ఉన్నవాడు. నీవు పడిపోయినా సరే ఆయనను గనక ఆశ్రయిస్తే తిరిగి అద్భుత రీతిగా నిన్ను లేవనెత్తుతాడు. నీవు పడిపోయిన సంగతి నీకు కూడా ఇక జ్ఞాపకం రాకుండా, ఇతరులు కూడా జ్ఞాపకం చేయకుండా అద్భుత రీతిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అదేవిధముగా కృంగిపోయిన వారినందరినీ కూడా లేవనెత్తువాడు కూడా మన దేవుడే. పడిపోయినప్పుడు కృంగిపోతూ ఉంటాము. ఇక నేను ఈ పరిస్థితిని జయించలేను, నేను నా కుటుంబము ఇక తరముల పాటు దీనిలోనే ఉండాలి అనే రీతిగా మనం అపవాది ప్రేరేపణ చేత కృంగిపోతూ ఉంటాము. కృంగిపోయినప్పుడు మనకు బయటపడాలి అన్న ఆలోచనే రాదు. అయితే దేవుని యొద్దకు వస్తే ఆయన నెమ్మదిగా మనలో ఉన్న భయాలను, అవిశ్వాసాలను తొలగించి వేస్తాడు. మొదట మనలను తిరిగి నిలవబెడతాడు. అదేవిధముగా ఆయన మనలను లేవనెత్తుతాడంట. ఎట్లాంటి పరిస్థితుల్లో నీవు పడిపోయినా, అగాధమైనటువంటి ఊబిలాంటి పరిస్థితుల్లో నీవు వెళ్ళిపోయినా సరే తిరిగి అక్కడ నుంచి ఆయన లేవనెత్తుతాడు. అద్భుతంగా నిన్ను నిలవబెడతాడు. ఆశ్చర్యకరంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు నీవు ఇక మునుపటి సంగతులను తలంచకుండానే దేవునిని స్తుతించటం మొదలు పెడతావు. ఆయన నీ పట్ల నీ జీవితంలో చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి దేవునికి నీవు లోబడతావు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు, ఆయన యందు విశ్వాసంలో నిలకడగా కొనసాగుతావు. అంత గొప్పగా మన జీవితాలను మార్చివేయగలిగినటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇప్పటివరకు ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయారో, అపవాది చేత ఎలాంటి కృంగుబాటు దిశలో ఉన్నారో అయినా సరే భయపడవద్దు, బాధపడవద్దు, చింతించవద్దు. మన యొక్క రక్షణకర్త అయిన దేవుని యొద్దకు వద్దాము. ఆయన చేత అద్భుతంగా లేవనెత్తబడదాము. ఆయన అనుగ్రహించే కృపను శాశ్వతంగా పొందుకుందాము. దాని నిమిత్తమే ఆయన శిలువలో అంత ఘోరాతి ఘోరమైన మరణాన్ని పొందాడు. అంతే తప్ప నీవు నేను పడిపోయి అదే స్థితిలో ఉండి నశించిపోవటానికి ఆయన తన విలువైన ప్రాణమును పెట్టలేదు. ఆయన ప్రాణమును పెట్టిందే ఇలాంటి బలహీనతల్లో మనం పడిపోయినా ఆ శిలువను చూస్తూ ధైర్యంగా తిరిగి లేవనెత్తబడి మన యొక్క గురిని, గమ్యాన్ని చేరుకుంటామనే ఆయన తన ప్రాణమును పెట్టాడంట. ఆయన ప్రాణమును పెట్టి మనలను విమోచించాడు. కాబట్టి ఇక నీవు నేను అదే పడిపోయిన పరిస్థితిలో ఉండుట అనేది అసాధ్యము. అపవాది యొక్క మోసపు మాటలు, అబద్ధపు మాటలు ఏ ఒక్కరము కూడా మనము చెవిని పెట్టకుండా మనను పడిపోయినా లేవనెత్తువాడు, ఉద్ధరించువాడు, కృంగిపోయిన స్థితిలో కూడా మనలను నిలవబెట్టి మనలను ఆశీర్వదించి మనలను ఇతరులకు ఆశీర్వాదకరంగా చేసేటువంటి గొప్ప దేవుడు మనకు ఉన్నాడు అన్న సంగతిని నిరంతరము మనము జ్ఞాపకము చేసుకుంటే ఏమాత్రము కూడా అపవాది యొక్క వలలలోనూ ఉచ్చులలోనూ మనము చిక్కుకొనకుండా కాపాడబడతాము. ఈ రీతిగా మనమందరము బుద్ధి, జ్ఞానము, వివేచన కలిగి దేవుని యొద్దకు వచ్చి ఆశ్రయించి ఆయన ఇచ్చేటువంటి రక్షణను సంపూర్ణముగా చవిచూచి మనము ఆశీర్వదింపబడులాగున దేవునికి ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన నామానికి వందనాలయ్యా. ఇదిగో నీ కృప చొప్పున మరి ఒక నూతన దినమునిచ్చావు. నీ నూతన వాత్సల్యతను మేమందరము పొందుకోవటానికి కృపనిచ్చినందులకే వందనాలు. మరి ఒక్కసారి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు, అద్భుత రీతిగా మమ్మల్ని ఆదరించావు. అవును తండ్రి, మేము అనేక మార్లు పడిపోయి ఉన్నాము. పడిపోయిన స్థితిలోనే ఇంకా అనేకులు కొనసాగుతూ ఉన్నారు. అది అంతా అపవాది యొక్క మోసకరమైనటువంటి ప్రణాళిక. మరి ఈ వాక్యం ద్వారా మరి ఒక్కసారి మా కన్నులు తెరిపించావు కాబట్టి మేము పడిపోయిన స్థితిలోనే ఉండనవసరం లేదు. ఎలాంటి ఘోరమైన స్థితిలోనికి పడిపోయినా సరే తిరిగి లేవనెత్తి మమ్మల్ని ఉద్ధరించేటువంటి నీవు ఉన్నావు కాబట్టి నీ వైపు చూచుచూ మేము లేవనెత్తబడాలి. ప్రతి కృంగిపోయిన స్థితిని మేము జయించి అద్భుత రీతిగా నిలవబడి నీవిచ్చే ఆశీర్వాదములను పొంది ఈ లోకంలో ఆశీర్వాదకరమైన జీవితాలను జీవించి మా గురి యొద్దకు మేము విజయవంతంగా చేరుకోవాలి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని ఈ రీతిగా ఈ రోజు నుంచి మార్చి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.